హాయ్ అండి, welcome to Krishnaveni Sripuram channel. నేను మీ కృష్ణవేణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెసిపీ బెల్లం అప్పాలు అండి. హనుమాన్ జయంతి స్పెషల్ బెల్లం అప్పాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ ఒక బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు పొడి బియ్యం పిండి, పావు కప్పు బొంబాయి రవ్వ, కొద్దిగా యాలకుల పౌడర్ వేసేసుకుని అంతా కూడా బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మరో బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పులు తురిమిన బెల్లం, 2.25 కప్పులు వాటర్ని వేసుకుని స్టవ్ పైన హై ఫ్లేమ్లో పెట్టేసుకుని బెల్లం అంతా కూడా కరిగే వరకు గరిటతో ఇలా కవర్లుపుకుంటూ ఉంటే త్వరగా బెల్లం అనేది కరుగుతుందండి. ఇలా బెల్లం అంతా కూడా కరిగిన తర్వాత కడాయి తీసుకొని అందులోకి స్ట్రెయినర్ తోటి వడగట్టేసుకుని తీసుకోవాలి. ఇది ఇలా ఉడకపట్టడం స్టార్ట్ అయిన తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్లోకి టర్న్ చేసుకుని కలిపెట్టుకున్నటువంటి పిండిని వేసేసుకుని అంత బాగా మిక్స్ చేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది సిమ్లో మాత్రమే ఉంచుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకునే లోపే ఇది గట్టి పడుతుందండి. జస్ట్ స్టవ్ పైన 1 or 2 minutes మాత్రమే పిండి వేసిన తర్వాత ఉంచితే సరిపోతుందండి. ఇప్పుడు ఇలా గట్టి పడింది కదా, స్టవ్ పై నుంచి పక్కకు తీసేసుకుని ఇది మరోసారి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన లిడ్ వేసుకుని ఇది చల్లారాలండి. ఇది చల్లారి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులోకి ఒక స్పూను ఘీని వేసుకుని అంత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంచుల వైపు ఉన్నది కూడా మనము నీట్గా తీసేసుకుని మరోసారి అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చేతిని నీట్గా, మనకు చేతికి పిండి అంటుకొని ఉంటుంది కాబట్టి నీట్గా కడిగేసుకుని ఇప్పుడు చేతికి ఘీని అప్లై చేసుకుని ఇలా అన్నీ చిన్న చిన్న ఉండలుగా డివైడ్ చేసుకోవాలండి. ఇలా ఉండలుగా డివైడ్ చేసుకోవడం వల్ల చేసుకునేటప్పుడు మనకి మనం ఫ్రై చేసుకుంటూ కూడా అప్పాలని చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా నేనైతే ఆయిల్ కవర్ని తీసుకున్నానండి. ఇలా చేత్తో జస్ట్ ప్రెస్ చేస్తే చాలు. అలా కాకుండా అన్నీ ఒకే షేప్లోనే ఉండాలి అని అనుకుంటే ఇలా ఏదైనా ఒక కప్పు కానీ ఒక చిన్న బౌల్ కానీ తీసుకొని ఇలా చేసుకుంటే అన్నీ ఈక్వల్గా ఒకే షేప్లో ఉంటాయి. కొంచెం ప్లేట్లోకి ఆయిల్ని వేసి ఆయిల్ అప్లై చేసుకుని ఇలా అన్నీ చేసేసుకుంటే ఒకదానికొకటి స్టిక్ అవ్వవు. అంతేకాకుండా మనము ఒకేసారి కొంతవరకు ఇలా ఫ్రై చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలా కొన్ని చేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ అనేది బాగా హీట్ అయి ఉండాలి. కొంచెం పిండి వేస్తే వేసిన వెంటనే ఇలా పొంగాలండి. ఇందులోకి ఒక్కొక్కటిగా అప్పాలను వేసుకుంటూ ఇవి కొంచెం లేట్గానైనా సరేనండి కంపల్సరీ పొంగుతాయి. ఇవి దాదాపుగా 7-8 సెకండ్లు పడుతుందండి ఫ్రై అవ్వటానికి. దానికైతే ఆటోమేటిక్గా ఇలా బాగా పొంగేసి పైకి వెంటనే తేలుతుంది. ఒకవైపు మరోవైపు కూడా టర్న్ చేసేసుకొని రెండు వైపులా ఇలా మంచి కలర్ వచ్చాక తీసేసుకోవటమేనండి. అంతేనండి. అప్పాలని ఎవరైనా సరే బాగా ఈజీగా అసలు టోటల్గా 20 to 30 మినిట్స్లో అప్పాలన్నీ కూడా చేసేసుకోవచ్చండి. అంతేనండి, ఈజీగా ఉండేటువంటి అప్పాలన్నింటినీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకున్నాం కదా. చూడండి, చాలా చక్కగా ప్రతి అప్పాలు కూడా బాగా పొంగుతాయండి. అప్పాలన్నింటినీ ఇలా ప్రిపేర్ చేసుకున్నాం కదండి. చూడండి, మనకి పొంగుతాయి, కానీ మనం ప్లేట్లోకి వేసిన కొద్దిసేపటికే ఇవి ఇదంతా పొంగంతా తగ్గిపోయేసి ఇలా మామూలుగా ఫ్లాట్గా అవుతాయి, కానీ చాలా స్మూత్గా ఉంటాయి. ఈ హనుమాన్ జయంతికి మీరు కూడా ఓసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.